తుఫాను వెలిసింది, ఆంధ్రప్రదేశ్ ప్రశాంతంగా ఉందండి. అయితే ఇప్పుడు ఒక టాపిక్, 2028 సంవత్సరం తరువాత అమరావతి వైపు జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ క్యాడర్ కానీ చూడగలదా అనే ఒక ప్రశ్న ఉత్పన్నమైంది. ఎందుకంటే 2028కి అమరావతి ఒక రూపురేఖలు వస్తాయి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి అమరావతికి వచ్చి ఓహో ఆహా ఓహో అనుకోగలిగే బిల్డింగ్లు ఏర్పడినప్పుడు రాగలడా, అలా అనగలడా అనేది ఒక ప్రజలు ఒక టాపిక్ అనమాట. ఇప్పుడు మనం దాని గురించి మాట్లాడుకుందాం. నగరం నడిబొడ్డున కంటే నగర శివారులోనే సువిశాల ప్రాంతాల్లో ఇల్లు కట్టుకునే అందుకే ఎక్కువ మంది ఇష్టపడతారు. ఎందుకంటే నగరంలో కాలుష్యం, ట్రాఫిక్ ఇబ్బందులు, ఇతరత్ర సమస్యలు ఉంటాయి. అయితే అలాగని నగర శివారు ప్రాంతం కూడా ఎప్పటికైనా అభివృద్ధి చెందుతుంది, నమ్మకం ఉంది అలా అని. కానీ ఇప్పటికే ఉన్న నగరం నడిబొడ్డు సమస్యలు నగర శివారు ప్రాంతం అభివృద్ధి చెందినప్పుడు ఉండవు. ఎందుకంటే పక్కా ప్రణాళికతో మనం ఇల్లు కట్టుకుంటాం కాబట్టి. ఇప్పుడు అమరావతి పరిస్థితి కూడా అదే. ప్రపంచ నగరాల్లోనే హైదరాబాద్కు గుర్తింపు ఉంది. కానీ ఆ నగరానికి ఆక్రమణలు, మూసీ నది ప్రక్షాళనలు వంటి సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు నేను హైదరాబాద్ నగరం గురించి ఎందుకు చెప్తున్నానంటే, పురాతన నగరాన్ని మనం ఎన్ని చేసినా కొన్నిటి తీసేయలేం. ఇప్పుడు అమరావతి అలా కాదండి. అమరావతి మొదటి నుంచి నూతన నిర్మాణం కాబట్టి ప్రపంచంలోనే పట్టణాల్లో 5వ హైయెస్ట్ పట్టణంగా తీర్చిదిద్దగలిగే సదుపాయం ఉందని చెప్తున్నారు. అది వాటికే లక్షల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ అదే లక్షల కోట్ల రూపాయల ఖర్చుతో అమరావతి నిర్మాణం జరుగుతుంది. అది కూడా 100 ఏళ్ల ముందు చూపు ప్రణాళికతో కాదనలేని సత్యం కూడా. ప్రపంచ స్థాయి ప్రమాణాలతో అమరావతి నిర్మాణం అయితే భారతదేశంలో అది గుర్తింపు గల నగరంగా మిగులుతుంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అయితే మొదలు పెట్టడమే నవనగరాలుగా నిర్మించాలని లక్ష్యం అండి. అమరావతి రాజధానిలో నవనగరాలుగా నిర్మించాలని ప్రభుత్వం లక్ష్యం, చంద్రబాబు ఆలోచన కూడా. అయితే ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు లక్ష్యానికి అడ్డుపడడం లేదు. ఎందుకంటే 3 నగరాలను ప్రకటించారే కానీ విశాఖలో పాలనా రాజధానిగా అడుగు పెట్టలేకపోయారు. 500 కోట్ల రూపాయలతో ఋషికొండను గుండు కొట్టించి భారీ భవంతులు నిర్మించారు. కానీ రివర్స్ టెండరింగ్ పేరుతో అమరావతి నిర్మాణ పనులు తానే ప్రారంభించి ఉంటే గనక అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలు వచ్చి ఉండేవి కాదు. జగన్మోహన్ రెడ్డి నిర్మాణం అనేది స్లమ్ ఏరియా లాగా ఉంటుందే తప్ప, ఎందుకంటే మనం గుర్తించాం సుమారు కొన్ని వేల మందికి 2 సెంట్ల చొప్పున అమరావతి నడిబొడ్డున పట్టాలు ప్రకటించారు పేదవాళ్ళకి. కానీ అవన్నీ ఇప్పుడు నిరుపయోగం అయిపోయాయి అనుకోండి. స్లమ్ ఏరియాలు నిర్మించడంలో నెంబర్ 1 జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పటికీ ఒక వాదన వినిపిస్తూనే ఉన్నారు, రాజధానికి ఇన్ని భవనాలు అవసరమా, ఏదో విజయవాడ గుంటూరు మధ్య పాలనకు అవసరమైన భవనాలు నిర్మిస్తే అదే అమరావతి అవుతుంది కదా అనే తన మనసులో ఉన్న మాటను సైతం బయట పెట్టేశారు. ఆ కూతలు కూయడం కన్నా పులివెందులు ఉంది కదా రాజధానిగా అంటే కడప వాసులు కూడా సంతోషపడతారు కదా.
అయితే ఎవరి వాదన వాళ్ళది. కానీ ఇప్పుడు చంద్రబాబు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం అంతర్జాతీయ ప్రమాణాలతో అమరావతి నిర్మించడం మాత్రం సత్యం. దీనిని కేంద్రం ఈ నెల 28న ఆవిష్కృతం చేయబోతా ఉంది. 12 బ్యాంకులు ఒకేసారి నిర్మించబోతా ఉండడంలో ఒక గ్రేట్. అమరావతి ఉద్దండరాయనపాలెంలో సీడ్ యాక్సిస్ రోడ్లో 12 ప్రధాన బ్యాంకులు కార్యాలయాలు నిర్మాణ పనులు ప్రారంభం కాబోతున్నాయి. కేంద్రం ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ సమక్షంలో శంకుస్థాపన జరగనుంది. అయితే ఇప్పటి వరకు జరిగిన పనులు, జరగబోతున్న పనులు గ్రాఫిక్స్గా చూపించి వైఎస్ఆర్ పార్టీ మునిగిపోయిన నగరం, మునగబోతున్న ప్రాంతం, భవిష్యత్తులో వరద ప్రభావం అని ఎన్నో కట్టుకథలు, కల్పిత కథనాలు అమరావతి చుట్టూ తిప్పుతూ ఉంది. అవి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభిమానించి జగన్మోహన్ రెడ్డి జైకొట్టే వారికి మాత్రమే రుచిస్తాయి, మిగతా వారికి ఎంత మాత్రము కాదు. అయితే 28న కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ సమక్షంలో జరిగే శంకుస్థాపనలు దేశాన్ని అమరావతిని వైపు చూసేలా చేస్తాయి. ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకు తప్పించి, ఎందుకంటే వారికి ఇది కంటగింపు, ఎంత మాత్రం రుచించనిది. అయితే వారు ఎన్ని అనుకున్నా 2028 ద్వితీయార్థానికి అమరావతికి తుది రూపం రావడం ఖాయం. జగన్మోహన్ రెడ్డి గారు అమరావతిలో ప్రయాణిస్తే కనుక ఇటు భవనాలు చూసి ఓహో ఆహా అనక తప్పదు. మనిషి జన్మెత్తిన వాడు ఎవరికైనా అలాంటి అద్భుతం కనిపిస్తుందని అమరావతిలో చెప్తా ఉన్నారు. మరి ఈ విషయంలో ఏపీ ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.